Jagan Amaravati ప్రాంతంలో పర్యటించాలని రాజ్యసభ సభ్యురాలు, సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు renuka chowdary సవాల్ విసిరారు. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు, సాక్షి యాజమాన్యంపై రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదుల పరంపర కొనసాగుతోంది. ఈ అంశంపై renuka chowdary ఓ ప్రముఖ ఛానల్లో జరిగిన చర్చా కార్యక్రమంలో ఘాటుగా స్పందించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ys jagan కు మానసిక చికిత్సను తాను ఉచితంగా చేయిస్తానని ప్రకటించారు. గతంలోనూ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరుపైన ఆమె విమర్శలు చేశారు.
అక్కడే ఉన్నాను. కాలేజ్ తెచ్చుకున్న దుష్టుడీనా కాదా? ఇది నిజం కాదా?
Yeah, fact.
చెప్పండి. నేనున్నాను ఆ రోజు, నేను అక్కడే ఉన్నాను. కాలేజ్ స్కూల్లో చదివేటప్పుడు ఈయన చేసిన చరిత్ర అంతా కూడా నా దగ్గర ఉంది. ఇట్లాంటోళ్ళకి ప్రజలంత అమాయకులు కాకపోతే ఓటేసి గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెట్టినందుకు ఆ పాపానికి వాళ్ళందరూ అనుభవిస్తున్నారు. రాష్ట్రాన్ని నాశనం చేసి, సర్వనాశనం చేసి, అప్పులు పాలు చేసి, అబద్ధాలు చెప్పి సోమారిపోతులుగా తయారు చేసి అక్కడ వీడు మాట్లాడుతున్నాడు. సొంతంకేమో ఓ ఆవురు ఆవురు అని చెప్పి అందరి దగ్గర డబ్బులు వసూళ్ళు చేసుకొని ఎలక్షన్లు అప్పుడు పేర్లు చెప్పి స్వాధీనాలు టికెట్ల కోసం తోకాలు కట్టి చేసిన మోసగాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడండి అసలు? ఈ మానసిక చికిత్స ఉచితంగా నేను చేపిస్తాను, ఎందుకంటే ఈ సీరియస్ ప్రాబ్లం నేను చెప్తున్నా. నేను ఊరికే అంటల్లా, వ్యంగ్యంగా కూడా అంటలేదు, బాధగా అంటున్నా. ఈ విధంగా వీళ్ళు ఇట్లా మాట్లాడుతుంటే ఇంట్లో తల్లుంది, రోడ్లో చెల్లుంది, నీ కుటుంబ సభ్యులందరూ ఆడ కూర్చున్నారు. వాళ్ళు ఎవడో అమాయకుడు ఒక్క మాట అన్నందుకు తీసుకెళ్ళి ఓ నెత్తిన బట్టేసేసి పెద్ద టెర్రరిస్ట్గా వాడిని చూపించి వాడిని అరెస్ట్ చేసేసారు.
అవును, కరెక్ట్, బాగా చెప్పారు.
అబ్బా, అంత పౌరుషం అక్కడ నీకు వచ్చేటప్పటికి నీకు చివుక్కుమంటుంది. మిగతా మహిళల గురించి మాట్లాడేటప్పుడు ఏయ్ నేను ఒక్కటి చెప్తున్నా, లేని ఎధవలు ఉన్నారు ఇక్కడ, వీళ్ళు మాట్లాడుతున్నారా?
renuka chowdary గారు ఇక్కడ ఈ రకమైన కామెంట్స్ చేస్తే ఆ సంస్థ యొక్క చైర్పర్సన్గా భారతిరెడ్డి గారు ఉన్నారు, మహిళ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సంస్థ అది.
ఏ ఏమనుకుంటున్నారు?
అఫ్ కోర్స్ తల్లిని చెల్లిని బయటికి దోసేసినోడికి మహిళల వాల్యూ ఏం తెలుసులే, మీరు ఎక్కువ ఆశించకండి అన్నారు. అయితే కనీసం ఇంత జరిగితే ఒక మాట మాట్లాడలేదండి మేనేజ్మెంట్ వైపు నుంచి.
అరే మీరెలా?
భారతిరెడ్డి గారు ఉన్నారు, మహిళ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సంస్థ అది. అఫ్ కోర్స్ తల్లిని చెల్లిని బయటికి దోసేసినోడికి మహిళల వాల్యూ ఏం తెలుసులే, మీరు ఎక్కువ ఆశించకండి అన్నారు. అయితే కనీసం ఇంత జరిగితే ఒక మాట మాట్లాడలేదండి మేనేజ్మెంట్ వైపు నుంచి.